ఇది మనకు రోజు కానుకల డబ్బాని స్పాన్సర్ చేశారు. వారి పిల్లల చేతుల మీదుగా దైవ సేవకురాలు రత్నమ్మ గారు దీన్ని ప్రతిష్ఠిస్తారు.
పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, నీ పాదాలకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను.
చేయబెట్టు, చేయి.
నాయనా, బిడ్డలకి మీరు ఇచ్చిన ఈ మంచి మనసు కొరకు వందనాలు.
స్తోత్రం, స్తోత్రం,
నీ కొరకు ఏదో ఒకటి చెయ్యాలి అనే తపన వారికి మీరు ఇచ్చినందుకు నీకు స్తోత్రాలు. వారికి ఉన్న ఆసక్తిని బట్టి నజరేయుడైన యేసు నామములో వారిని, వారి కుటుంబాన్ని దీవించండి.
ఆమేన్,
శ్యామ్ గారిని, శ్యామ్ గారి మిస్సెస్ని మీ కృపలో దీవించండి అయ్యా.
ఆమేన్,
వారికి ప్రేమించి ఇచ్చిన బహుమానములను ఆశీర్వదించండి, గర్భఫలమును ఆశీర్వదించండి, మీ కృపలో వర్ధిల్ల చేయండి.
ఆమేన్, ఆమేన్.
వారు కోరిన రీతిగా గొప్ప కార్యము జరిగించండి.
అవును సార్. ఎస్,
యేసు నామములో వారు ఇచ్చిన ఈ వస్తువును నీ నాయన తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామములో ప్రతిష్ఠిస్తూ ఉన్నాను.
ఆమేన్,
ఈ వస్తువు నీ నామ మహిమ కొరకు వాడబడును గాక.
ఆమేన్.
అనేక మంది దీవెన కొరకు, ఆశీర్వాదము కొరకు, సంఘ క్షేమము కొరకు, సంఘ విస్తరణ కొరకు ఈ యొక్క బాక్స్ ని యేసు క్రీస్తు నామములో ప్రతిష్ఠిస్తూ ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి.
ఎస్, ఆమేన్, ఆమేన్.
ఆమేన్.
తీసి ఓపెన్ చేసి చేయండి.
చెయ్యి ఓపెన్ చేసి చెయ్యి, నువ్వు చెయ్యి.
అందరు క్లాప్స్ కొట్టండి అందరూ. రత్నమారి ఇటు రండి.
శోకపులోయలలో, కష్టాల కడగండ్లలో, కడలేని కడలిలో, నిరాశ నిస్పృహలో, అర్థమే కాని జీవితం ఇక వ్యర్థమని నేననుకొనగా, అర్థమే కాని జీవితం ఇక వ్యర్థమని నే. విశ్వాస పోరాటములో ఎదురాయ శోధనలు.